మూడవ అధ్యాయం. దేవుణ్ణి సంతోషపరచడం. చైనాలోని క్రైస్తవ్యం 150 సంవత్సరాల కాలంలో ఎన్నో అవాంతరాల్ని, వ్యతిరేకతల్ని ఎదుర్కొంది. కానీ వాటన్నింటికంటే కమ్యూనిజం మరింత ప్రమాదకరమైనది. అందువల్ల క్రైస్తవ విశ్వాసం పూర్తిగా నశించే ప్రమాదం ఏర్పడింది. పేరుకు మాత్రం మత స్వాతంత్రం ఉంది. ఆయా క్రైస్తవ సంఘాల మీద ఇతర దేశాల ప్రభావం పడకుండా ఉండేలా ప్రభుత్వం చాలా ప్రయత్నం చేసింది. 1952వ సంవత్సరం పూర్తయ్యేటప్పటికీ మిషనరీలందరూ దేశం వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. కొద్దిమంది మాత్రం మిగిలారు. వీరిలో కొంతమంది జైళ్లలో ఉన్నారు, మరికొంతమంది గృహ నిర్బంధంలో ఉన్నారు. మిషనరీల సంఖ్య ఎన్నడూ లేనంతగా తగ్గిపోయింది. క్రైస్తవ నాయకుల శాసనాలు నాస్తిక సిద్ధాంతాలతో ముడిపడిపోయాయి. కెన్నెత్ స్కాట్ లెటోరెట్స్, క్రైస్తవ సంఘ చరిత్ర నుండి. ఆసియా అంతట్లో కూడా నా తండ్రిని మించినవాడు లేడని అనుకునేదాన్ని. ఆయన ఇంట్లో ఉన్నా, షికారుకు వెళ్ళినా, భోజనం చేసినా ఆయన ఉంటే మాత్రం చాలా సంతోషంగా ఉండేది. విచారకరమైన రోజు కూడా చాలా ఆనందదాయకంగా ఆయన మార్చగలరు. చిన్న విశ్వాసాన్ని గొప్ప ఉజ్జీవంగా మార్చేవాడు. ఆయన చదువు చాలా ఆలస్యంగా ప్రారంభించారు. 14 సంవత్సరాలు వచ్చేటప్పటికీ ఏదో ఉద్యోగం చూసుకోవలసి వచ్చింది. మిషన్ పాఠశాలలో తరుణం వచ్చింది. చాలా నమ్మకమైన విద్యార్థిగా ఉన్నారు కాబట్టి అక్కడ ఉంచటానికి ఆయన తల్లికి అప్పు దొరికింది. టీచర్ చదువు ముగించి బైబుల్ కాలేజీకి వెళ్ళాడు. అక్కడుండగా తన్ను తాను పోషించుకుంటూ తల్లిని కూడా పోషించేవాడు. పెకింగ్లోనున్న ఎంచింగ్ యూనివర్సిటీలో అసిస్టెంట్ లెక్చరర్గా ఒక సంవత్సరం ఉన్నాడు. 33వ ఏట వివాహం చేసుకున్నాడు. 9 పిల్లలు జన్మించగా 5గురు చనిపోయారు. 2 అన్నలు, ఒక చిన్న చెల్లెలు, నేను మిగిలాము. పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే మేము పేదవారమే, కానీ సంగీతంలోనూ పాటలలోనూ ప్రేమలోనూ మేము చాలా ధనవంతులం. ఇట్టి మా చిన్న కుటుంబాన్ని కమ్యూనిజం వచ్చి కదిల్చివేసింది. మా ఇంటిలో శ్రమలు ఎప్పుడు ఆరంభమవుతాయో అనే ఆందోళనతో దినాలు గడుపుతూ ఉన్నాము. రాత్రింబవళ్ళు మేము ఆ భయంతోనే ఉండేవాళ్ళం. మన కామ్రేడ్లు ఎక్కడికి వెళ్ళినప్పటికీ అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరితో మంచి సంబంధం పెట్టుకోవాలి, ప్రజలను గురించి శ్రద్ధ తీసుకుని వారి కష్టాలు తీర్చడానికి ప్రయత్నం చేయాలి అని మావో ఆదేశించాడు. అందుచేత ప్రారంభంలో మాకు అట్టే కష్టాలు లేవు. ఇవి ప్రభుత్వంచే విశేషంగా ప్రచారం చేయబడిన నూతన అష్టసూత్రాలు. అవి: 1, మర్యాదగా మాట్లాడు. 2, కొన్న వస్తువుకు సరసమైన ధర ఇవ్వు. 3, అప్పు నమ్మకముగా తీర్చు. 4, ఎవరి వస్తువులకైనా నష్టం కలిగిస్తే అందుకు నష్టపరిహారం చెల్లించు. 5, ఎవరిని కొట్టవద్దు, తిట్టవద్దు. 6, పంటలు పాడు చేయవద్దు. 7, స్త్రీలతో అమర్యాదగా ప్రవర్తించవద్దు. 8, ఖైదీల్ని బాధించవద్దు. ఈ అష్టసూత్రాలు మంచివైనా ప్రజల్లో ఏదో ఆందోళన ఉండేది.
ప్రజాప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాలకి అంటే 1950వ సంవత్సరంలో ప్రభుత్వం మా క్రైస్తవ సంఘ కార్యక్రమాల్లో జోక్యం కలిగించుకోవడం మొదలెట్టింది. నా తండ్రి యవనస్తుడుగా ఉన్నప్పుడు చందాలు సేకరించి చెమటోడ్చి చర్చి భవనం నిర్మించాడు. చాలా ఏళ్లుగా అనేక తరాల వారు ఆ సంఘంలో ఆరాధన జరుపుతున్నారు. ఆయన దృష్టిలో అది పవిత్రమైన దేవుని ఆలయం. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆ చర్చి భవనాన్ని ఓసారి వాడుకోవడానికి వచ్చి చూచినప్పుడు నా తండ్రి హృదయం బ్రద్దలైంది. తన కళ్లలో ఎంతో విచారం కనిపించింది. మేము కూడా ప్రజల క్షేమం కొరకే ప్రయాసపడుతున్నామని వారి చెప్పినా కూడా ఆ ఆలయాన్ని కమ్యూనిస్టు సమావేశానికి ఎలా ఇవ్వాలో అర్థం కాక కుమిలిపోయాడు. నాస్తికులు ఒక దేవాలయాన్ని తమ నాస్తిక సమావేశాలకు ఉపయోగించవచ్చా? చివరికి అతడు అంగీకరించవలసి వచ్చింది. కానీ కొన్ని షరతులు పెట్టాడు. వారు అడిగిన పనికి కాకుండా ఇష్టానుసారంగా ఆ చర్చి భవనాన్ని వారు వాడుతుండగా నా తండ్రి వారిని అడ్డుకున్నాడు. వారికి నా తండ్రికి మధ్య వాగ్వివాదాలు జరిగాయి. 1951వ సంవత్సరం జనవరి 2వ తారీఖున ప్రొద్దుపోయాక అధికారులు మా తండ్రిని నిర్బంధంలోనికి తీసుకుంటారనగా ఆయన ఇల్లు విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆయన ఇంకెన్నడూ ఇంటికి తిరిగి రాజాలడని అప్పుడు ఆయనకు తెలీదు. నాస్తిక ప్రభుత్వం వారు ఆయన మీద 10 నేరాలు మోపారు. కానీ నిజానికి యేసుక్రీస్తునందు స్థిరమైన విశ్వాసం తప్ప ఆయనలో ఏ నేరమూ లేదు. అధికారులు సలహాలు, బుజ్జగింపులు, బెదిరింపులకు అతడు ఏమాత్రమూ రాజీ పడలేదు. నా తండ్రి నిస్వార్థపరుడు. ఇంటిని, కుటుంబాన్ని, స్వగ్రామాన్ని ఎక్కువగా ప్రేమించాడు. కానీ అన్నింటికంటే ముఖ్యంగా యేసుక్రీస్తు నామాన్ని గనపరచాలన్నదే తన ధ్యేయం. చైనా విప్లవంలోని అంశాల్ని ఆయన అభినందించేవాడు. మావో, మనం జ్ఞానయుక్తంగా, మర్యాదగా, అప్రమత్తులమై నడుచుకోవాలి. తలబిరుసుగా, దురుసుగా ఉండకూడదు. చైనా ప్రజలకు సేవ చేసే విషయంలో హృదయపూర్వకంగా చేయాలి అని చెప్పినప్పుడు నా తండ్రి చాలా మెచ్చుకుని ఆమెన్ అనేవాడు. కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ఉండాలనే కోరిక నా తండ్రికి ఏ కోసానా లేదు. కానీ దేవుని కొరకు నిలవాలంటే అందుకు ఆయన్ని ఎవరూ ఆపలేరు. అందుకొరకు ఎన్ని త్యాగాలైనా చేస్తాడు. తాను ఏ పని చెప్తే దేవుడు, ఏ పని చేస్తే దేవుడు సంతోషిస్తాడో ఆ పనే చేయడం తన జీవిత పరమావధిగా పెట్టుకున్నాడు. ఇదే విధానం చిన్న విషయాలేంటి, పెద్ద విషయాలేంటి, జీవన మరణ సమస్యలలో కూడా దేవుణ్ణి అడిగి ఆయన చిత్తప్రకారం నడుచుకునేవాడు. దేవుణ్ణి సంతోషపరిచే విషయాల్లో శ్రమలు వచ్చినా మనుషునికి కాక దేవునికి లోబడవలెను అని పేతురు చెప్పినట్లుగా చేసేవాడు. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయం 29వ వచనం, హెబ్రీ 11వ అధ్యాయం 5 నుంచి 6 వచనములు. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఈ విధంగా హానోకు దేవునితో నడిచెను. కమ్యూనిస్టులు రాకముందు జపాను వారు పరిపాలన చేసినప్పుడు కూడా దేవుని చిత్తానుసారంగా నడవడం చాలా వరకు కష్టంగానే ఉండేది. ఇప్పుడు కమ్యూనిస్టుల పాలనలో మరీ కష్టం. దారి ఎప్పుడూ సరిగా ఉండదు. వేలాది ప్రజలు మరణ ఛాయలో నడవలసి వస్తోంది. ఇప్పుడు మా తండ్రి ముందున్న ముఖ్యమైన సమస్య దేవుణ్ణి సంతోషపరచాలా, దేశమును సంతోషపరచాలా? చైనా దేశంలో మధ్య మార్గం ఏదీ లేదు. నా తండ్రి దేవునికి భయపడి నడుస్తుండగా చుట్టుప్రక్కల వారు భయపడేవారు. ఎందుకంటే మనకు వేరే దేవుడు ఎవరూ లేరు, మన చైనా ప్రజలే మన దేవుడు అని మావో చెప్పాడు. ఏది ఏమైనా దేవునికి లోబడవలెను అని నా తండ్రి అన్నాడు. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఆయన ఎంచాడు. ఆ విధంగా చేస్తే తనను తిరుగుబాటుదారునిగా దేశం లెక్క కట్టవచ్చు. కానీ తాను మానవుని అంచనా కంటే దేవుని తీర్పుకు ఎక్కువ భయపడుతున్నానని అనేవాడు. ఆదాము హవ్వలకు పుట్టిన హేబేలును గుర్తు తెచ్చుకున్నాడు. హేబేలు గొర్రెలను మేపేవాడు. అతని సోదరుడు భూమిని సేద్యపరిచేవాడు. హేబేలు అర్పణ కయీను అర్పణ కన్నా శ్రేష్టమైనదిగా దేవుడు ఎంచాడు. హెబ్రీ పత్రికలో వ్రాసిన ప్రకారం చూస్తే ఈ రకంగా తీర్పు ఇవ్వడానికి విశ్వాసాన్ని దేవుడు ఆధారంగా తీసుకున్నాడు. దేవుని తీర్పు వారి రెండు బలుల విషయంలో వారు వేరుగా ఉన్నారని ఆ అన్నదమ్ములకు తెలుసు. హేబేలు సర్వశక్తిగల దేవుణ్ణి గణపరిచాడు. కయీను అయితే ఆయనను దుఃఖపరిచాడు. దేవుణ్ణి గణపరచడం సుఖకరమైన జీవితానికి వ్యక్తులను నడిపించదని నా తండ్రి గ్రహించాడు. హేబేలు చంపబడ్డాడు. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. అతడు మృతి పొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. నా తండ్రి ఏమంటాడంటే, హేబేలు దేవుణ్ణి గణపరిచాడు. ఎందుచేతనంటే దేవుని యొక్క మాటలు చాలా జాగ్రత్తగా పాటించాడు. కయ్యనైతే తన బలి చెల్లించినప్పటికీ తన ఆలోచన మీదనే ఆధారపడ్డాడు. దేవుణ్ణి సంతోషపరచలేకపోయాడు. ఇటువంటి విషయాలు మా కాలేజీ సహవాసంలో మాట్లాడుకునేవారము. చివరకు ఒక తీర్మానానికి వచ్చాము. అదేంటంటే ప్రతి సమస్యను పరిష్కరించడానికి క్రింది 4 ప్రశ్నలు ఆలోచించాలని. మొదటిది, ఇది దేవునికి మహిమకరమైన పనియేనా? మీరు తినుచున్నా త్రాగుచున్నా సమస్తమును దేవుని మహిమార్థమే చేయమని పౌలు కొరింథీ సంఘానికి వ్రాశాడు.
రెండవది, ఇది ఇతర విశ్వాసులకు క్షేమకరంగా ఉంటుందా? ప్రతివారు తమను గురించి కాకుండా ఇతరుల క్షేమార్థమై బ్రతకవలసిందని పౌలు చెప్పాడు. 3, ఇది సహాయకరంగా ఉంటుందా? అన్నీ కూడా న్యాయమైనవే, కానీ అన్నీ సహాయకరమైనవి కావు. అన్నీ న్యాయకరమైనవే, కానీ అన్నీ అభివృద్ధి పరిచేవి కావు. నాలుగవ ప్రశ్న, ఈ పని నన్ను బానిసగా చేస్తుందా? అన్నీ కూడా న్యాయమైనవే అని పౌలు చెప్పి ఇంకా ఇలా అన్నాడు, దేనికిని నేను బానిసను కాను. ఏదైనా కొనడం మంచిదే, కానీ ఆ వస్తువు ఎంత అందంగా ఉన్నప్పటికీ దేవుని గురించి వదులుకోవడానికి సిద్ధమే. హార్ట్లీ కొలరిడ్జి ఈ విధంగా రాశాడు, ఏ విషయం గురించి అయినా నీవు ప్రార్థన చేయలేకపోతే దానిని నీ దగ్గర నుండి దూరం చేయమని ప్రార్థన చేయాలి. దేవుని వాక్యంలో ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తన ఇష్టానుసారంగా ఏమీ చేయలేనట్లుంది కదా. ఇవే మాటలను గూర్చి ఒక బోధకుడు ప్రభువు తన తండ్రిని సంతోషపరచడం కోసం కుటుంబాన్ని లెక్క చేయకపోవలసి వచ్చింది, దేశ నాయకులకు భయపడకుండా ఉండవలసి వచ్చింది, యూదా మత ప్రవిష్టులకు వ్యతిరేకంగా ఉండవలసి వచ్చింది, స్నేహితులను కూడా వదిలిపెట్టవలసి వచ్చింది, తానొక దేశద్రోహి అని స్వంత దేశీయుల చేత తిరస్కరించబడవలసి వచ్చింది. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్ట కోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియచెప్పుచున్నాను. గలతీ 1వ అధ్యాయం 10 నుంచి 11 వచనములని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. దేవుని బడిలో నేనుండగా త్వరితంగా నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే, దేవుణ్ణి గణపరిచే నిమిత్తం నా చుట్టూ ఉన్న వారిని బాధపరచవలసి వస్తుంది. ఈ విషయంలో పౌలు శరీరానుసారమైన మనస్సు దేవునికి అంగీకారమైనది కాదని సుబోధకంగా చెప్పాడు. ప్రార్థన: నిన్ను సంతోషపరిచే క్రియలనే నేను చేయుదునుగాక. ఆమేన్.